ఫారెస్ట్ అధికారులు ఒక ప్రొటెక్టెడ్ ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్ళారు. అంటే అది చాలా ప్రమాదకరమైన జంతువులు ఉన్న ప్రాంతము. అంటే ఎప్పుడైనా ల్యాండ్ స్లైడ్స్ ప్రమాదాలు జరిగే ప్రాంతం, అంటే కొండ చర్యలు విరిగిపడే ప్రాంతం ఆ టైప్ అనమాట. సో అలాంటి ఏరియాలో ఫారెస్ట్ ఆఫీసర్స్ వెళ్తున్నారు. బేసిక్గా సాధారణ మనుషులు ఇక్కడికి రాకూడదు, పోలీసులు కూడా ఇటువైపు రాకూడదు. సో అట్లా ఫారెస్ట్ ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళినప్పుడు అడవి మధ్యలో ఒక భారీ వర్షము, వాటర్ ఫ్లో అవుతున్నాయి. ఎప్పుడు ఏ రాయి జారి పడుతుందో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఊహించని ఒక దృశ్యాన్ని చూస్తారు. ఒక సహజమైన కొండ గుహ, కొన్ని కోట్ల సంవత్సరాల నాటి క్రితంది ఆ గుహ. కానీ ఆ గుహ దగ్గరికి వెళ్ళి చూస్తే బట్టలు ఆరేసి ఉన్నాయి ఆ చుట్టుపక్కల ప్రదేశంలో. ఏంటా అని చూస్తే, సో ఎవరన్నా స్వామీజీ ఉంటున్నారా ఇక్కడ, లేదంటే ఎవరన్నా దొంగలు ఉంటున్నారా అని డౌట్ వచ్చింది. కానీ లోపల ఉన్నది ఒక నలభై సంవత్సరాల వయసు ఉన్న ఒక రష్యన్ మహిళ. ఆమె పేరు నీనా కుటీనా. ఈ రష్యన్ ఆవిడ ఒంటరిగా గుహలో ఉండటమే కాకుండా ఆమెతో పాటు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. పెద్ద పాప వయసు ఆరు సంవత్సరాలు, పేరు ప్రేమ. చిన్న ఆమెకి నాలుగు సంవత్సరాలు, ఆమె పేరు ఆమ. ఈ ముగ్గురు ఈ గుహలోనే ఉంటున్నారు. మీకు అనిపించవచ్చు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ వచ్చింది, మనమందరం యూట్యూబ్, ఇన్స్టాగ్రాము, గూగుల్ ఇవన్నీ వాడే కాలంలో ఉన్నాము, ఇంకా గుహలో ఉండే మనుషులు ఉన్నారా అని. ఈ రష్యాకి చెందిన ఈ ఆవిడ ఇద్దరు పిల్లలతో మన ఇండియాలో ఒక గుహలో నివసిస్తుంది. అది కూడా ఎలాంటి గుహ? దట్టమైన అడవిలో పాములు జంతువులు తిరిగే ఏరియాలో. ఈ ఏరియా అంత సేఫ్ కాదు, చాలా ప్రమాదకరమైందని ఫారెస్ట్ అధికారులు కూడా భయపడే ఆ ఏరియాలో ఈమె ఎలా ఉంటుంది, అసలుకి ఏం చేస్తుంది, ఆమెతో పాటు ఇంకేమన్నా ఉన్నాయా, లేకపోతే ఎవరన్నా ఉంటున్నారా? ఈ విషయమే చాలా మందికి ఆశ్చర్యం కలిగించింది. అంతేకాకుండా ఆమె ఇండియాలో ఉండటానికి అనుమతి కూడా లేదు. ఆమె వీసా ఎక్స్పైర్ అయిపోయి చాలా ఏళ్ళు అవుతుంది. మొదటి విషయం ఏంటంటే అసలుకి ఈ ఏరియా ఎక్కడ ఉంది, ఏ ప్లేస్ లో ఉంది? ఇది రామతీర్థ హిల్స్ అనే పే ఏరియాలో గోకర్ణలో ఉంది. గోకర్ణ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. సముద్రపు ఒడ్డున శివుడు కూర్చున్న ఒక ఫోటోని మీరు అందరు చూసే ఉంటారు కదా. సో అది గోకర్ణ అనమాట. ఈ ఏరియా గోవా దగ్గరలో ఉంటుంది. గోవాకి వెళ్ళే వాళ్ళు ఎవరన్నా స్పిరిచువల్ రిలేటెడ్ ఉంటే కంపల్సరీగా ఈ ప్లేస్కి అయితే వెళ్ళి తీరాల్సిందే, వెళ్ళి తీరుతారు కూడా. గోకర్ణ అంటే ఏదో సాధారణ ప్రదేశం అనుకోవద్దు, దీనికి చాలా చరిత్ర ఉంది, కొన్ని కోట్ల సంవత్సరాల చరిత్ర ఉంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే అరుణాచలం టెంపుల్ ఆ లెవెల్లో ఉంటుందన్నమాట. రావణుడు ఇక్కడ శివుణ్ణి పూజించి వరం పొందాడని, రాముడు కూడా ఇక్కడ శివుణ్ణి పూజించాడని, శివుడు ఇక్కడ ఎప్పటి నుంచో ఉన్నాడని బలమైన నమ్మకం. గోకర్ణ నుంచి కొంచెం దూరం వెళ్తే అక్కడ దట్టమైన అడవి, అదే రామతీర్థం హిల్స్. ఇది చాలా దట్టమైన అడవి, పాములు జంతువులు ఉండే ప్రదేశం. ఇక్కడికి వచ్చిన ఫారెస్ట్ అధికారులు వీళ్ళను చూసి వెంటనే పోలీసులకు అలర్ట్ చేశారు. సో ఆఫీసర్స్ వచ్చి ఫస్ట్ వీళ్ళని ఎవరు అని అడిగారు. అప్పుడు లోపల నుంచి ఒక గొంతు వినిపిస్తుంది, మేము ఇక్కడ ముగ్గురు ఉన్నాం అని సమాధానం వస్తుంది. సో వెంటనే ఈ ఆఫీసర్స్ మీరేం భయపడకండి, మేము ఇక్కడ మిమ్మల్ని కాపాడటానికి వచ్చామని చెప్తారు. గుహ లోపల నుంచి ఓ సమాధానం, మీరెవరు, నన్నేంది మీరు కాపాడేది, అసలు నన్నెందుకు కాపాడాలి, నేను ఇక్కడ బాగున్నాను, బాగానే ఉన్నాను, సంతోషంగా ప్రశాంతంగా ఉన్నాను, ఇక్కడ నాకు ఎలాంటి సమస్య లేదు, నాతో పాటు నా కూతుళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు అని నీనా కుటీనా చెప్పింది. సో అప్పుడు ఆఫీసర్స్ ఊరుకోరు ఊరుకోరు కదా, లేదు లేదు ఇక్కడ ఉండకూడదు, ఇది చాలా భయంకరమైన ప్రదేశము, ఇక్కడ పాములు జంతువులు చాలా ఉన్నాయి, మీరు ఇక్కడ ఉండకూడదని సమాధానం చెప్పారు. సో వర్షం వల్ల కొండ చర్యలు విరిగిపడ ఎప్పుడైనా విరిగిపడచ్చు, ఈ ప్రాంతం చాలా డేంజరు, మీరు రండి, ఇక్కడ ఉండకూడదు అని చెప్పారు. చాలా సేపటి తర్వాత నీనా కుటీనా బయటకు వచ్చింది. సో వాళ్ళని తీసుకెళ్లి ఈ ఆఫీసర్స్ దగ్గరలో ఉన్న ఒక ఆశ్రమానికి తీసుకెళ్లారు. ఈ గుహలోకి వెళ్ళి చూస్తే కేవలం ఇద్దరు పడుకునే అంత ప్లేస్ మాత్రమే ఉంది. ఒక చిన్న గుహ, లోపల కూడా పెద్ద స్పేస్ ఏం లేదు. సరే బెడ్ గిడ్డు అట్లాంటివి కూడా ఏం లేదు, జస్ట్ ప్లెయిన్ నేల వరకే ఉంది, ఎత్తు కూడా ఏం లేదు, జస్ట్ నార్మల్ ఒక గుహ, మట్టి నేల అంతే. సో ఆ గుహ దగ్గర చూస్తే ఒక దేవుడి విగ్రహము, ఒక పటము ఉంది. పైన రష్యన్ లాంగ్వేజ్ లో బుక్స్ ఉన్నాయి. ఆ రష్యన్ లాంగ్వేజ్ లో ఉన్న బుక్స్ హిందూ మతానికి సంబంధించినవి అనమాట, రష్యన్ భాషలో ఉన్నాయి. కొంచెం లైట్ గా ఎండ అనేది పడేలాగా ఉంది ఆ గుహ. ప్లస్ వాళ్ళ దగ్గర ఒక టార్చ్ లైట్ ఉంది. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే కొన్ని కప్పు నూడిల్స్ కప్స్ ఉన్నాయంట. గోకర్ణ గుడికి ఎప్పుడన్నా వెళ్తే అక్కడ దొరికే ఫుడ్ తెచ్చుకునేవాళ్ళు. ఇక అంతే, ఇంకేం లేదు. కేవలం ఈ రీసోర్స్ తోనే రెండు నెలల నుంచి ఈ అడవిలో ఆ ఇద్దరు పిల్లల్ని పెంచుతుంది నీనా కుటీనా. రెండు నెలలుగా అంటే మరి ఇంతకు ముందుల ఎలా ఉన్నారు? నీనా కుటీనా రెండు వేల పదహారులో అంటే దాదాపు పది సంవత్సరాల క్రితం బిజినెస్ వీసాతో గోవాకు వచ్చింది. ఆమె వీసా రెండు వేల పదహారు అక్టోబర్లో గడువైతే గడువైతే ముగిసింది. రెండు వేల పదిహేడు ఏప్రిల్ టైంకి ఫుల్గా ఎక్స్పైర్ అయిపోయింది వీసా. అయితే వీసా గడువు పూర్తయినా కూడా ఆమె ఇల్లీగల్గా ఇండియాలో అయితే ఉంటుంది. కొన్నాళ్ళ తర్వాత నేపాల్కి వెళ్ళిపోయింది, ఎందుకంటే వీసా లేకుండా ఇండియాలో ఉంటే కేసు కాబట్టి. సో అలా నేపాల్కి అయితే వెళ్ళిపోయింది. రెండు వేల పదిహేడులో మళ్ళీ అక్కడి నుంచి ఇల్లీగల్గా ఇండియాకు వచ్చింది. అంటే ఎనిమిది సంవత్సరాల నుంచి ఆమె ఇండియాలో ఇల్లీగల్గా ఉంటుంది. ఆమె ఇద్దరు పిల్లలు ఇండియాలోనే పుట్టారు, ఒకరికి ఆరేళ్ళు, ఒకరికి నాలుగేళ్ళు. ఇండియాలో పుట్టిన పిల్లలైనా వీళ్ళు రష్యన్స్. అలా అని చెప్పి రష్యాలో పుట్టలేదు, ఇండియాలోనే పుట్టారు. సో మన ఇండియన్ చట్టం ప్రకారం ఇల్లీగల్గా ఉంటున్న వారికి ఇండియన్ పౌరసత్వం అయితే రాదు. రష్యాలో పుట్టలేదు కాబట్టి వాళ్ళు రష్యన్స్ కూడా కాదు. సో మరి ఈ ఇద్దరు పిల్లలకి ఏ దేశం సిటిజన్షిప్ వస్తుంది? ఆమె రష్యా నుంచి ఇల్లీగల్గా ఇండియాకు వచ్చింది. రష్యన్ ఇండియా ఒప్పందాల ప్రకారం ఆమె తిరిగి రష్యా వెళ్ళాలి. కానీ రష్యన్ ఎంబసీ కూడా ఆమెకి సపోర్ట్ చెయ్యదని కొన్ని కథనాలు అయితే వస్తున్నాయి. ఇక్కడ విషయం ఏంటంటే ఈ పిల్లల తండ్రి ఎవరు? ఈ ప్రశ్నకి సమాధానం అయితే ఆమె చెప్పలేదు, అది ఆమె పర్సనల్ విషయం. ఇక్కడ మీరు ఎందుకు ఉంటున్నారు అని క్వశ్చన్ అడిగితే ఇక్కడ ఒక గొప్ప ఎనర్జీ ఉంది, నాకు స్పిరిచువల్ కనెక్షన్ ఉంది, అందుకే ఇక్కడ ఉన్నా అని చెప్పి చెప్తుంది. ఆమె నిజంగానే ఇలా ఉందా లేదంటే ఏదన్నా దాస్తుందా అదైతే మనకు తెలియదు. పోలీసులు కూడా అన్ని కోణాల నుంచి విచారిస్తున్నారు. నీనా తన ఫ్రెండ్కి వాట్సాప్లో ఒక మెసేజ్ పంపింది. మమ్మల్ని ఒక ఆశ్రమంలో ఉంచారు, తర్వాత మహిళా పోలీస్ స్టేషన్కి పంపారు, మమ్మల్ని ఆకాశం లేని జైల్లో, గడ్డి లేని ప్రదేశంలో, జలపాతం లేని జైల్లో, కాంక్రీటు నేల మీద ఉంచారు, అడవిలో పాముల నుంచి వర్షం నుంచి కాపాడతామని చెప్తున్నారు. నేను నీతో అడవిలో జీవించిన నా అనుభూతిని షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆకాశం కింద ప్రకృతితో కలిసి జీవించటం ఎంతో అందమైన అనుభూతి. ఇన్ని రోజుల్లో ఒక్క పాము కూడా మమ్మల్ని భయపెట్టలేదు, ఏ జంతువు కూడా మా దగ్గరికి రాలేదు, మమ్మల్ని దాడి చేయలేదు, గాయపరచలేదు, ఏ జంతువు కూడా రాలేదు. మేము భయపడింది మనుషుల్ని చూసి. వర్షం అనేది ప్రకృతి ఇచ్చిన పవిత్రమైన నీరు. వర్షంలో జీవించటం, సౌకర్యంగా ఉన్న చోటులో ఉండటం గొప్ప ఆనందము, బలము, శక్తి, ఆరోగ్యం ఇస్తుంది. మేమందరికీ మంచి జీవితాన్ని ఉండాలని కోరుకుంటున్నాం, స్వేచ్ఛతో సంతోషంగా ఉండాలని. కానీ మా మీద చెడు గెలిచింది. ఇప్పుడు ఈ బుద్ధి లేని ప్రభుత్వ అధికారుల నుంచి మేము సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నామని చెప్పింది. పోలీసులు వీళ్ళని కాపాడామని చెప్పినా నేను అడవిలో ఎంతో సంతోషంగా ఉన్నాను, ఏ జంతువులు పాములు మమ్మల్ని ఏమీ చేయలేదు, సురక్షితంగా ఉన్నాము. పాముల కంటే మనుషులే డేంజరస్. పాములు ఎప్పుడు ఒక ముప్పై నలభై ఒకేసారి అటాక్ చేయవు, కానీ ఇక్కడ పోలీసులు అలా గుంపులుగా వచ్చి ముప్పై నలభై మంది ఒకేసారి భయపెట్టారు అని మెసేజ్ చేసింది. ఆ మెసేజ్లో తను అడవిలో చాలా కాలం నుంచి ఉంటున్నట్లు చెప్పింది. అడవిలో ఉండటం మాకు సంతోషాన్ని ఇచ్చింది అని. ఇక్కడ చిన్నపిల్లలకేమో వాళ్ళు ఊర్లోకి వచ్చినప్పుడు కొంచెం సంతోషంగా ఉండటం గమనించారు. కానీ నీనా కుటీనా మాత్రం మీరు మమ్మల్ని అడవిలో క్రూర మృగాల నుంచి రక్షించా అనుకుంటున్నారు, కానీ ఇది జీవితం కాదు, ఇదేనా నిశ్చింత జీవితం అంటే అని అధికారులకి చెప్పిందంట. సో మీకేమనిపిస్తుంది? నాకైతే ఇలాంటి వాళ్ళు ఎవరికి డేంజరస్ కాదు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు బతుకుతారు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆమెతో పాటు పిల్లలు ఉన్నారు. సో ఆమె ఒక్కటే ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, ఆమె ఎలాగైనా బతికిద్ది అనుకోవచ్చు. కానీ పిల్లలు అయితే ఉన్నారు. అడవి అంటే పాములనే కాదు, పాములు, పురుగులు ఇట్లాంటివి చాలా ఉంటాయి. పెద్ద జంతువులు అంటే మనకు కనిపిస్తాయి, తప్పించుకుంటానికి కొంత పర్సెంట్ ఛాన్స్ అయితే ఉంది. కానీ పురుగులు, తేళ్లు ఇట్లాంటివి సంథింగ్ ఏదైనా వస్తే మరి వీళ్ళకి పౌరసత్వం ఎలా ఇస్తారా, ఏ రూల్ ప్రకారం ఇస్తారా, రష్యాకు పంపిస్తారా, ఇండియా ఇండియాలోనే ఉంచుతారా అనేది ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ అయితే లేదు. కానీ వీళ్ళ దగ్గర అయితే ఎటువంటి డబ్బులు ఉన్నట్లుగా అయితే కనిపించలేదు. ఇండియా ప్రభుత్వం అయితే ఎలాంటి ఖర్చు భరించదని, రష్యా ప్రభుత్వం కూడా భరించదని మీడియాలో అయితే వస్తుంది. సో నాకైతే ఈమెనైతే ఈమె బతుకు ఈమె బతకనివ్వాలని అనిపిస్తుంది. కానీ మధ్యలో పిల్లలైతే ఉన్నారు. మెయిన్ పాయింట్ ఈమె పిల్లలకి తండ్రి ఎవరా అని, అతను ఎక్కడున్నాడు, ఈమె నిజంగానే ధ్యానం చేయడానికి ఇండియాలో ఉందా? మీరైతే ఏమనుకుంటున్నారు? ఈమెను అలానే వదిలేయాలా, సిటీలోకి తీసుకురావాలనుకుంటున్నారా, రష్యాకి తిరిగి పంపాలా, ఇండియాలోనే ఉంచాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.